నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో 22 మే 2025 గురువారము పంచాంగ వివరాలు, తారా చంద్రబలాలు, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, గురువారము, బృహస్పతి వారం అంటారు. తిథి ఈరోజు కృష్ణ దశమి, బహుళ దశమి అనొచ్చు. ఈరోజు మధ్యాహ్నం మధ్యరాత్రి 1:14 వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి వస్తుంది. పూర్వభద్ర నక్షత్రం ఈరోజు సాయంత్రం 5:45 వరకు ఉంటుంది. తర్వాత ఉత్తరాభద్ర వస్తుంది. కుంభరాశిలో చంద్రుడి సంచారము 20 మే 2025 నుంచి 22 మే 2025 వరకు ఉంటాడు. వర్జము ఈరోజు మధ్యరాత్రి 2:42 నుంచి తెల్లవారుజామున 4:11 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 10:02 నుంచి 10:54 వరకు, తిరిగి మధ్యాహ్నము 3:15 నుంచి 4:07 వరకు. ఇక రాహుకాలము మధ్యాహ్నము 1:50 నుంచి మధ్యాహ్నం 3:25 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 10:12 నుంచి 11:43 వరకు. యోగము వైద్యుతి యోగము మధ్యాహ్నం మధ్యరాత్రి 12:34 వరకు. తదుపరి విష్కంభ. కరణము గరిజ ఈరోజు తెల్లవారుజామున 3:52 వరకు. తదుపరి వణిజ ఈరోజు సాయంత్రము మధ్యాహ్నం 2:23 వరకు. ఇక సూర్యుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు ఉంటాడు, సంచరిస్తుంటాడు. ఇక గుళికా కాలము ఉదయం 8:56 నుంచి 10:34 వరకు. యమగంట కాలము ఉదయం 5:41, తెల్లవారుజామున 5:41 నుంచి ఉదయం 7:19 వరకు. సూర్యోదయం 5:41 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:44 అవుతుంది. చంద్రోదయము మధ్యరాత్రి 1:42 అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం మధ్యాహ్నం 1:55 అవుతుంది. దిన ప్రమాణం 13:03. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12:12. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. సూర్యుడు రాశి నుంచి 4వ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఎవరికైతే నిత్యగ్రహచారం కుదరదో లేదా ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలనుకుంటారో ఈరోజు ఈ సమయంలో చేసుకుంటే అత్యంత శుభఫలితాలు పొందుతారు. రాత్రి ప్రమాణం 10:56. వాస్తుకర్తరి 4 మే 2025 నుంచి 28 మే 2025 వరకు ఉంటుంది. ఈ వాస్తుకర్తరిలో చెట్లు నరుకుట, నార తీయుట, కృషి ఆరంభం అంటే వ్యవసాయం ప్రారంభం చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామాలను నిర్మించుట, గృహమును కట్టడము ఆరంభించుట అంటే శంకుస్థాపన చేయడము, క్షౌరము చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వడము, క్రొత్త వాహనాలు కొనడము మరియు నడిపించడము, ఇవన్నీ కూడా చేయకూడదు.
ఈ కడతల్లో చేయగలిగిన పనులు ఏంటంటే వివాహం చేయవచ్చు, ఉపనయనము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడము మొదలైన పనులు చేయవచ్చు. ప్రయాణాలకు ఈరోజు దక్షిణ దిశశూలం అవుతుంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేయకండి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాలంటే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం 5:45 వరకు పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితి అయిన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఇక నాకు పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి పరమతార. ఏ పని చేసినా కొంత కష్టం మీద పూర్తవుతుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రుతారు కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, సౌకర్యంగా ఉంటుంది, ఊహించని శుభ ఫలితాలు ఉంటాయి. ఇక అశ్విని మఘ మూల వారికి నైజంతార. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, విడిచిపెట్టండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి సాధంతారలో అన్ని రకాల పనులు చేయవచ్చు, కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు, చేసుకుంటే చాలా బాగుంటుంది. వీసాలకు అప్లై చేసుకుంటే కూడా బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. వృత్తిగా ఉత్తరాషాఢ ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణ వారికి క్షమతార. క్షమతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలకు, వ్యాపారాలు ప్రారంభించడానికి, శస్త్రచికిత్సలకు, వాహనాల కొనుగోళ్లకు చాలా అద్భుతంగా ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట విపత్తార వితారాలు మంచిది కాదు. రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, దాని నష్టం జరుగుతుంది కాబట్టి విడిచిపెట్టడం. తప్పని పరిస్థితుల్లో పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో అనగా ధన విషయంలో కాక అన్ని రకాల పనులు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈరోజు బుధుడు అధిపతి, చాలా ఫాస్ట్గా పనులు సాగిపోతాయి. తారాబలం ఈరోజు సాయంత్రం 5:45 నుంచి మరుసటి రోజు 4:03 వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాలైనా పని చేయాలంటే ఆశ్లేష జ్యేష్ఠ పరమైతే ద్వారా కష్టం మీద పనులు పూర్తవుతాయి. అశ్విని మఘామూలకు మిత్రతార కాబట్టి చాలా బాగుంటుంది, అన్ని రకాల పనులు చేసుకుంటూ ఉన్నాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైజంతార ఏ పని చేయకూడదు, విడిచిపెట్టండి. కృత్తిక ఉత్తరాషాఢ సాధన తార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అప్పులు వసూలు చేసుకోవడం, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలు అప్లై చేయడానికి, శస్త్రచికిత్సలకు, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు ప్రసక్తార అవుతుంది.
ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటున్నారు, విడిచిపెట్టడం. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి క్షేమతారలో వాహనాల కొనుగోళ్లు, ప్రయాణాలు, శస్త్రచికిత్సలు, వ్యాపారాలు ప్రారంభించడం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిషం, విపత్తార రాహు అధిపతి. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, ధననష్టం జరుగుతుంది, గొడవలు ఏర్పడతాయి. కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి ఏదైనా పని. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, సంపత్తార ధన విషయం కాక అన్ని విషయాలకు అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు బుధుడు అధిపతి. కార్యానుకూలతో చాలా తొందరగా పనులు పూర్తవుతాయి ఏ పని ప్రారంభించినా. ఇక చంద్రుడు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలాన్ని కలిగిస్తాడు. కర్కాటకము, వృశ్చికము, మీనరాశుల వారికి అష్టమ, అర్ధాష్టమ దోష చంద్రుడు కాబట్టి ఎలాంటి ప్రయాణాలు కానీ ముఖ్య కార్యక్రమాలు కానీ పెట్టుకోవద్దు. గాతువారం ఈరోజు కుంభరాశి, తులా, కుంభరాశుల వారికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు పెట్టుకోకండి. ముఖ్యంగా గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన, గురువారం రుద్రాభిషేకం చేసుకున్న మంచిది. దుర్గా సప్తశ్లోకి పారాయణం, లలితా సహస్రం చదువుకున్న దాంట్లో లలితాలో ఎన్ని శ్లోకాలు మీ ఫలశ్రుతికి సంబంధించి మీ సమస్యకు తగ్గ ఫలితం శ్లోకాలు జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు పూర్వభద్ర, ఉత్తరభద్ర నక్షత్రం కాబట్టి కుంభ, మకర, కుంభ మీన రాశుల్లో సంచారం ఉంటుంది కాబట్టి రాహు శని యొక్క అనుకూలత ఉండదు. దాని కొరకు మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే దక్షిణ స్తోత్ర పారాయణ చేసుకోవచ్చు. రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. సుందరకాండ పారాయణ చేయడం వల్ల శని దోషాలు తొలగడమే కాక అశాంతి కూడా తగ్గుతుంది. ఎవరికైతే మనశ్శాంతి ఉంటుందో వారు సుందరకాండ పారాయణ కొన్ని రోజుల పాటు చేస్తే, 40 రోజులు చేస్తేనే వివాహం యువకులకు వివాహం అవుతుంది. లేదా ఏదైనా శత్రుకే బాధలున్నా కూడా నివారణ అవుతాయి. కోర్టు కేసుల్లో గెలవడానికి కూడా చాలా బాగుంటుంది. శుభమస్తు.